కేటీఆర్ది విషపూరితమైన ఆలోచన అంట. హిల్ట్ పాలసీపై బీఆర్ఎస్ విమర్శలను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తిప్పికొట్టారు. శుక్రవారం సచివాలయంలో జరిగిన పాత్రికేయుల సమావేశంలో హిల్ట్ పాలసీపై బీఆర్ఎస్ ఆరోపణలపై మంత్రి సమాధానం ఇచ్చారు. హిల్ట్ పాలసీలో రెండు అంశాలు బీఆర్ఎస్ పాలనలో వచ్చినవే అని, ఆ ఫైల్పై మంత్రిగా కేటీఆర్ సంతకం చేసింది ఆయనేనని అన్నారు. గత ప్రభుత్వంలో కోకాపేట్ అలాగే నియాపాలిస్ ఫ్లాట్ల వేలం వేశారు. హిల్ట్ను దోపిడీ పాలసీ అంటూ కేటీఆర్కు గుర్తులేవా అన్నది ప్రశ్నించారు. ఓఆర్ఆర్ నిర్వహణకు కూడా వేలం వేశారని మంత్రి కూడా గుర్తు చేశారు. అయ్య సీఎంగా కొడుకు మంత్రిగా కావాల్సిన వారి దగ్గర ముడుపులు తీసుకొని భూములను కన్ఫర్మేషన్ చేశారన్నారు. ప్రభుత్వ భూములు వేలం వేశారు. పరోక్షంగా ప్రత్యక్షంగా వేలాది ఎకరాల వేలం వేశారని, ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్బీ నగర్లో దాదాపు 40 ఎకరాల స్థలాన్ని పివి రాజు ఫార్మా కంపెనీకి లీజుకు ఇచ్చారని మంత్రి పొంగులేటి అన్నారు. ఇక మీ తనయుడి మీద కూడా వస్తున్నాయి కదా వార్తలు, అవి కూడా మీరు వాటికి కూడా క్లారిటీ ఇచ్చి ఉంటే ఇంకా బాగుండేది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రజలు అండగా ఉంటే ఢిల్లీనైనా ఢీ కొడతా అంట. ఎవరు మాట్లాడుతుర్రు? రేవంత్ రెడ్డి మాట్లాడుతుంది. ఈ మాట రేవంత్ రెడ్డి మాట్లాడుతుండ్రు. కానీ ప్రజలు ఏమంటారు అంటే, ముందు తెలంగాణని ఢీకొట్టు, ముందు తెలంగాణని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళు, ముందు తెలంగాణ గురించి ఆలోచించు, ముందు మనం తెలంగాణ గురించి, తెలంగాణ వ్యక్తుల గురించి, తెలంగాణ ప్రజల గురించి ఆలోచించాలి, తర్వాత ఢిల్లీ గొడవ చూసుకుందాం అనేది ప్రజలు చెప్తున్న మాట ఇది. ఎందుకంటే ఇక్కడ రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనేది మినిమం సోయి లేకుండా నిన్న అంత సిచ్యువేషన్ గాంధీ హాస్పిటల్లో జరుగుతున్నప్పుడు అది ప్రాణం ఎవరిదైనా కానీ ప్రాణం అనేది ప్రాణమే. మరి కనీసం ముఖ్యమంత్రిగా కానీ, కనీసం మంత్రివర్గానికి సంబంధించిన లేదా బీసీ వర్గాల మంత్రులు చాలామంది ఉన్నారు, బీసీ మంత్రులు ఉన్నారు. మరి కనీసం వాళ్ళు ఎవ్వరు నిన్న దీని మీద మాట్లాడలే. నిన్న జరిగిన సంబంధిత విషయాల మీద, ఈశ్వరయ్య మృతి మీద కానీ, ఈశ్వరయ్యకి సంబంధించిన అక్కడ వైద్య విషయంలో కానీ ఎవ్వరు కూడా ప్రభుత్వం సంబంధించి కనీసం మాట్లాడిన వాళ్ళు లేరు. తెలంగాణ వచ్చిన ప్రజల జీవితాలు మారలేదు. గత పాలకులు దోచుకుని ఆస్తులు కూడబెట్టుకున్నారు. రైతులు, మహిళలు, యువతను మోసం చేసిన బీఆర్ఎస్ వరంగల్ ఎయిర్పోర్టు కోసం కేసీఆర్ ఏనాడు ప్రయత్నించలేదు. అందుకే అందుకే దొర గడియలను కూల్చి ప్రజాపాలన తీసుకొచ్చామంట. రేవంత్ రెడ్డి చెప్తుండే ఈ మాట. కాంగ్రెస్ వచ్చాకే రేషన్ కార్డులు, సన్న బియ్యం పంపిణీ. మార్చి 31 లోపు మామునూరులో విమానాశ్రయం పనులు ప్రారంభిస్తామంట. మార్చి 31 లోపు వరంగల్ను హైదరాబాద్ తర్వాత అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామంట. నర్సంపేట ప్రజాపాలన విజయోత్సవ సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతుంది ఈ మాట. ఇప్పుడు దొరల గడియలు కూల్చి ప్రజాపాలన తీసుకొచ్చారు. ప్రజాపాలన ఎక్కడా కనపడట్లేదు సార్ మాకు. నిజంగా ప్రజాపాలన అనేది ఎక్కడా కనపడట్లేదు. ఎవ్వరు కనీసం మా సమస్యలు చెప్పుకోవడానికి కూడా వినేవాడు అక్కడ లేడు. మొదటగా ఏదైతే ప్రజాభవన్లో ముఖ్యమంత్రిగా నేనే కూర్చుంటా, మీ సమస్యలన్నీ నేనే వింటా అన్న ముఖ్యమంత్రి కనీసం భట్టి విక్రమార్క కూడా అక్కడ లేకుండా పోయింది. ఇప్పుడు కన్సల్ట్ మంత్రులు ఎవరు ఉండట్లే చెప్పుకోవడానికి. కనీసం అక్కడ ఒక మంత్రి కానీ ముఖ్యమంత్రిగా మీరు ఎట్లానో రారు, ప్రజాభవన్కి రారు, సెక్రటరేట్కి రారు. కానీ కనీసం మంత్రులైనా అక్కడ ఉంటే వచ్చేటోడికి కనీసం ఏదో రకంగా సరే మన సమస్య మంత్రి దాకా అయినా వెళ్ళింది కదా అనే ఆలోచనలైనా ఉంటాడు. ప్రజాభవన్కి ఏదైనా వినతి పత్రం ఇవ్వడానికి రావడం తర్వాయి సెక్యూరిటీ దగ్గర స్టార్ట్ అవుతుంది వాడికి. మరి వాడు ఎక్కడికి పోవాలో వాడు చెప్తాడు. మళ్ళీ ఆడకు పోయినాక ఎవరైనా ఉంటారంటే ఈ ఐఏఎస్ అధికారులు వీళ్ళే ఉంటారు. మరి మళ్ళీ వీళ్ళు ఏం చెప్తారు, మీ కన్సల్ట్ ఆర్డీఓని కలవండి, మీ కన్సల్ట్ ఎంఆర్ఓకి రాస్తున్నాం లెటర్ అంటారు. తీరా వీళ్ళు ఆర్డీఓకి ఎంఆర్ఓ దగ్గరకు లేకపోతే కలెక్టర్, స్థానిక కలెక్టర్ దగ్గరకు వెళ్తే, జిల్లా కలెక్టర్ దగ్గరకు వెళ్తే మళ్ళీ వాళ్ళు ఏం చెప్తారు, ప్రజాభవన్కి రాస్తున్నాం అంటారు. అక్కడ మళ్ళీ పనులు పెండింగ్లో ఉండి మళ్ళీ ప్రజాభవన్కి వస్తారు వీళ్ళు. ఒక్కొక్కళ్ళు దాదాపు ప్రజాభవన్కి వచ్చిన ఒక్కొక్కరు కూడా మినిమం 5-6 సార్లు వచ్చి వెళ్ళిన వాళ్ళు, ఎవరికి వచ్చిన వాళ్ళు ఎవరికి కూడా న్యాయం జరిగిన వాళ్ళు ఒక్కళ్ళు లేరు ఇప్పుడు ఈ రోజుకి. అసలు మొత్తానికైతే మానేసిరు ప్రజలు. ఇక ఆ ప్రజాభవన్లో కూడా కాని పని అని మానేసిరు. మొదట్లో ఎంతమంది ప్రజలు సమస్యలు చెప్పుకోవడానికి వచ్చిరంటే అసలు మనం చూస్తే విజువల్లో వందలాది మంది, అసలు ఖాళీ ఉండేది కదా ప్రజాభవన్. ఇప్పుడు చూస్తే కనీసం ఆడ ఒక్కడు ఉండడు, ఒక్కడు లేడు. ప్రజాభవన్లో అర్జీ పెట్టడానికి కూడా ఎవడు రావట్లే. అంటే అర్థం చేసుకోండి అసలు పనులు కాని పరిస్థితి ఇక్కడ. వీళ్ళు అంటూ ఉంటారు ప్రజాభవన్కి ఈరోజు ఒక్క అర్జీ కూడా రావట్లేదంటే అంత పరిపాలన చేసిన ఎక్కడా లేదు. అక్కడ పనులు కాక విరక్తి పుట్టి 5-6 సార్లు తిరిగిన తర్వాత ఇంకా విరక్తి పుట్టి ఇక్కడ కూడా పని అవ్వట్లేదని మానేసిన వాళ్ళే తప్పితే పనులు అయ్యి మానేసిన వాళ్ళు ఎవరు లేరు ప్రజాభవన్ ద్వారా.
ఇక ఇంకేడ ప్రజా పరిపాలన అవుతుంది అక్కడ? దానికి జస్టిఫికేషన్ ఎక్కడైంది? ఈ రేషన్ కార్డులు సన్న బియ్యం ఒక్కటే ఉంది మీరు చెప్పుకోవడానికి. ప్రతి సభలో మీరు చెప్పుకోవడానికి ఉన్నది ఇదొకటే, రేషన్ కార్డులు, సన్న బియ్యం, లేదా మహిళలకు ఉచిత బస్సు. ఇదొక్కటే మీకు. మీవి తప్పితే ఇంకొకటి ఏదైనా మాట్లాడుతారా మీరు? కనీసం నిరుద్యోగులకు ఉద్యోగాల అంశం కానీ, రైతుల పత్తి కొనుగోలు లేక రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి. మొన్న కూడా ఒక రైతు సెల్ఫీ వీడియో పెట్టి ఆత్మహత్యకి పాల్పడ్డ పరిస్థితి. మరి ఇలాంటి కనీసం ఒక్కసారైనా ముఖ్యమంత్రిగా ఇలాంటి అంశాల మీద మేము చర్యలు తీసుకుంటాం, నెక్స్ట్ ఇట్లాంటి ఇబ్బందులు లేకుండా రైతులకు మేము హామీ ఇస్తున్నామని ఒక్కడైనా మాట్లాడిండా? వ్యవసాయ శాఖ మంత్రి అయినా మాట్లాడిండా? ఎవ్వరు మాట్లాడు. సభ పెట్టుడు అయితే ఢిల్లీలో ఉన్న బీజేపీ నాయకులు తిట్టడం, లేదా ఇక్కడున్న బీఆర్ఎస్ ప్రభుత్వాన్నో ఇక్కడున్న బీఆర్ఎస్ నాయకులను తిట్టాలి తప్పితే ఇంకొక రెండోది ఉండదు. గట్టిగా మాట్లాడితే సన్న బియ్యం లేదా రేషన్ కార్డులు, ఈ అంశమే. ఇప్పుడు కొత్తగా ఇందిరమ్మ చీరలు. ప్రజలు అండగా ఉంటే ఢిల్లీనైనా ఢీకొడతానని సీఎం రేవంత్ రెడ్డి అన్నారంట. కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి మరీ రాష్ట్రానికి నిధులు తీసుకొస్తానని చెప్పారంట. ప్రపంచానికి పోరాటం పటిమను చాటిన గడ్డ వరంగల్ అని, ఈ జిల్లా తనకెంతో స్ఫూర్తిని ఇచ్చిందని సీఎం అన్నారు. వరంగల్ జిల్లా నర్సంపేటలో శుక్రవారం జరిగిన ప్రజాపాలన విజయోత్సవ సభలో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. అంతకుముందు నర్సంపేట పట్టణంలో 508.84 కోట్ల వ్యయంతో పలు పథకాలకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనతో విసిగిన ప్రజలు 2 ఏళ్ల కిందట నాటి గడిల ప్రభుత్వాన్ని కూల్చి ప్రజాపాలన ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారని అన్నారు. విద్యార్థుల బోధన సిబ్బంది అభిప్రాయం మేరకు ఓయూ అభివృద్ధి పనులంట. చరిత్రక భవనాల సంరక్షణ, కొత్త నిర్మాణాలకు ప్రాధాన్యం. ఈ నెలాఖరులో తుది నిర్ణయం అంట సీఎం రేవంత్ రెడ్డి. 10న ఉస్మానియా యూనివర్సిటీలో పర్యటన అంట. ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చే ముందు ఒకటి గుర్తుపెట్టుకోండి. ఉస్మానియా యూనివర్సిటీకి మీరు రావాలనుకుంటే మీరు ఏదైతే ఆల్రెడీ కంచెలు లేకుండా వస్తాను ఏదో రకరకాల ప్రచారాలు లేదా మీ నాయకులు చెప్తా ఉన్నారు కంచెలు లేకుండా వస్తారు, ఈసారి అందరికీ అవకాశం ఉంటుంది, నిరుద్యోగులు కూడా మాట్లాడవచ్చు ముఖ్యమంత్రితో, ముఖ్యమంత్రి నిరుద్యోగులతో కూడా మాట్లాడతారు, ఈసారి ఖచ్చితంగా అందరికీ వెసులుబాటు ఉంటుంది అని చెప్తా ఉన్నారు. మాటలు అయితే వస్తూ ఉన్నాయి. కానీ నిరుద్యోగుల పరంగా వాళ్ళు చెప్పేది ఏంటంటే, మేము సిద్ధంగా ఉన్నాం, మీరు ఒక ముఖ్యమంత్రిగా కాదు విద్యాశాఖ మంత్రిగా రండి. నిరుద్యోగుల డిమాండ్ ఇదే, మీరు ఒక ముఖ్యమంత్రిగా కాదు విద్యాశాఖ మంత్రి మేము ఇప్పటిదాకా చూడలేదు, సో ఒక విద్యాశాఖ మంత్రిగా మీరు రండి ఓయూకి అని విద్యార్థులు పిలుపునిస్తా ఉన్నారు. ముఖ్యమంత్రిగా వద్దు మాకు, ఒక విద్యాశాఖ మంత్రిగా వస్తే విద్యలో ఉన్న సంబంధిత సమస్యలు, మాకు ఎదురవుతున్న సమస్యలు, మాకున్న సమస్యలు, అలాగే నిరుద్యోగుల పరిస్థితి, ఉద్యోగాల పరిస్థితి, నిరుద్యోగ భృతి విషయంలో మాట్లాడాలి. ఈ చాలా అంశాలు ఉన్నాయి ఈ విద్యాశాఖ విషయంలో. సో వాటికి వెసులుబాటు కల్పించాలంటే విద్యాశాఖ మంత్రిగా వస్తే మేము ఆహ్వానిస్తాం, ముఖ్యమంత్రిగా కాదు విద్యాశాఖ మంత్రిగా రావాలని నిరుద్యోగులు అడుగుతున్నమాట. ఎందుకంటే ఇప్పటిదాకా విద్యాశాఖ మంత్రిని పాపం నిరుద్యోగులు చూడలే, కలవలే పాపం. ఇప్పటిదాకా విద్యాశాఖ మంత్రి వాళ్ళతో చర్చించలే. సో కాబట్టి విద్యాశాఖ మంత్రిగా రేవంత్ రెడ్డిని రమ్మంటున్నారు. ముఖ్యమంత్రి కాదు విద్యాశాఖ మంత్రిగా వస్తే కన్సల్ట్ మంత్రి కాబట్టి మా సమస్యలన్నీ క్లియర్గా వినడానికి కానీ, మా సమస్యలన్నీ ఓపికగా విని డెసిజన్ తీసుకోవడానికి కానీ కొంత మాకు వెసులుబాటు ఉంటుందని, ఆ వెసులుబాటు కల్పించాలనేది ఇప్పుడు నిరుద్యోగులు అడుగుతున్నమాట. సో ఏదైనా ఇప్పుడు ఓఈకి వస్తారు, ఓఈ యూనివర్సిటీకి వస్తారు, వచ్చి ఏంటి అభివృద్ధి పనులే కాదు, ఇక్కడ నిరుద్యోగులకు కూడా ఏం సమాధానం చెప్పాలనే దాని మీద ప్రిపేర్ అయ్యి వస్తేనే బాగుంటుంది రేవంత్ రెడ్డి గారికి. ఎందుకంటే నిరుద్యోగులు వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి చాలా కాలంగా ఎదురు చూస్తున్న పరిస్థితి, కనీసం వినేవాళ్ళు కూడా అధికార పార్టీలో లేరు. కాబట్టి ఇప్పుడైనా కనీసం వాళ్ళకు ఉన్న ఛాన్సులైనా మీరు కొంత సమయం కేటాయించి వాళ్ళ సమస్యలు, నిరుద్యోగ సమస్యల గురించి, అసలు నిరుద్యోగులకి ఏం జరుగుతోంది, మీ దాకా వస్తుందా లేదా ఆ సమస్య, ఎందుకంటే ఇక్కడ జరిగేది ఒకటి మీ దగ్గరకు వచ్చేది ఒకటి అనే దాని మీద ఇప్పటికీ కూడా ఇంకా నమ్ముతున్నారు నిరుద్యోగులు రేవంత్ రెడ్డి. సో కాబట్టి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏదైతే 10వ తారీఖున వస్తున్నారో, సో ఆయన ఖచ్చితంగా నిరుద్యోగులకి సమయం కేటాయించి నిరుద్యోగ సమస్యల గురించి మాట్లాడే